ఏ, ఆగు. నువ్వు అటు సతిని కడతాను నువ్వు ఏమనుకున్నావు నువ్వు?
ఇక జర కొద్దిగా వి షేప్ రారు మంచిగా.
చేతులు వెనక జరగరా.
అట్లా మీరిద్దరు వెనకకు వస్తే మంచిగా వి షేప్ వస్తుంది. సర్పంచ్ ఎన్నికలు రావడం జరిగిన సందర్భంగా నిన్న నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్లో మాజీ ఉప సర్పంచ్గా ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న మరి ఏ మన వ్యక్తి సుక్క ముత్యాలు, వాళ్ళ యాక్చువల్గా వాళ్ళ ఇంటి పేరు కూడా పోలపాకనే. సుక్క ముత్యాలు గారు ఉప సర్పంచ్ గారిని నేను మరి మా గ్రామంలో ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు కానీ మిగతా ముఖ్యులతో అందరితోటి సంప్రదించి మాట్లాడి ముత్యాలు గారిని నియమించి నామినేషన్ వేయించడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారి సహకారం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడినాం. మాట్లాడి సుక్క ముత్యాలు ఎలక్షన్ల అప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా మంచిగా కష్టపడి పనిచేసిండు కాబట్టి అనుభవం ఉన్న ఎడ్యుకేషన్ చేసిన వ్యక్తి, గతంలో జాబ్ చేసేవాడు టీచరు, అది కూడా రిజైన్ చేసి వచ్చి రాజకీయాలకు వచ్చిండు. కాబట్టి ఈనాడు చదువుకున్న వ్యక్తి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి దోహదపడతాడన్న ఉద్దేశంతో సెలక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకు గవర్నమెంట్ నిధులు ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చినాయి కానీ, మంత్రి గారి ద్వారా కానీ, ఎంపీ గారి ద్వారా కానీ ఏ వచ్చినా అరూరు గ్రామానికి సంబంధించిన నిధులని ఒక్క పైసా దుర్వినియోగం చెయ్యకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా పంచాయతీ గ్రామ పంచాయతీలనే తీర్మానం చేసి అందరికీ అన్ని కులాలకు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా అభివృద్ధి చేస్తామని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే మేము దాదాపు నేను రెండు వేల ఐదుల రాజకీయాలలోకి వచ్చిన నేను ఆనాడు ఆ రోజులలో నేను టీడీపీ పార్టీలో ఉండింటిమి. మరి ఈ బో రామన్నపేట కాన్స్టిట్యున్సీ మాది ఆనాడు ఏడు సొసైటీలల్లా ఏకైక వ్యక్తిని ఒక్కనే నేను టీడీపీలో గెలిచింది. రెండోసారి కూడా అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది ఆనాడు, అప్పుడు టీడీపీకి వెళ్ళి రెండోసారి గెలవడం జరిగింది. మరి ప్రతిపక్షంలో ఉండే గెలిచిన రెండుసార్లు. దాని తర్వాత మొన్న పోయిన ఆరు సంవత్సరాల క్రితం కూడా నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి జడ్పీటీసీగా గెలిచిన, ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏకైక వ్యక్తి మేము ఒక్కరమే మేము జడ్పీటీసీగా గెలిచిన నలుగురు జ జడ్పీటీసీలు ఉంటే ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఒక్క మాత్రం మేము గెలవడం జడ్పీటీసీగా గెలవడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఆ రోజున్న జిల్లా అధ్యక్షులైన ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు అందరి సహకారంతో మేము జడ్పీటీసీగా గెలిచడం జరిగింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు అరకొర నిధులు వచ్చినాయి, నిధులు ఎక్కువ రాలేదు. వచ్చిన నిధులు కూడా అందరికీ న్యాయంగా ఎక్కడెక్కడ ఏది అవసరం ఉంటే అది చేయడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది. ఇదే మా అరూర్ హై స్కూల్లో కూడా మా జెడ్పీటీసీ ఫండ్ తోటి ఒక మంచి హాల్ కట్టించినాం రూము. దాని తర్వాత కొన్ని చిన్న చిన్న కల్వర్ట్లు కానీ అక్కడిక్కడ సీసీ రోడ్లు కానీ చేయడం జరిగింది. తర్వాత మా ఇప్పుడు ఉన్న అనిల్ కుమార్ రెడ్డి అన్న ఎమ్మెల్యే కాగానే ఫస్ట్ నిధులు ఇస్తే రామకృష్ణ ఆంటీ కాలనీల పూర్తి కాలనీల సీసీ రోడ్లు వేయడం జరిగింది. దాని తర్వాత మత్స్యగిరి గుట్ట దగ్గర వేసినాం. దాని తర్వాత అక్కడక్కడ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఆనాడు ఎమ్మెల్యే గారి కోసం కష్టపడ్డ టీమే ఈనాడు మా ఎమ్మటి ఉన్నారు. తర్వాత కొందరు జాయిన్ అయ్యారు. తర్వాత వాళ్ళు ఇవాళ ఏదైతే బీజేపీ పార్టీ జాయిన్ అయిన కొత్త సభ్యులు కలిసి వాళ్ళు కూడా ఇవాళ నామినేషన్లు వేయడం జరిగింది. తర్వాత క్లియర్గా ఏంటంటే మా గ్రామ ప్రజలను నిన్ను చేతులెత్తి మొక్కి కోరేది ఒకటే, న్యాయానికి పోరాడేటోళ్లకు, అవినీతి లేకుండా ఉండేటోళ్లకు ఓట్లు వేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నీతి నిజాయితీగా పనిచేసి ఊరు డెవలప్మెంట్ చేయడమే ముఖ్య ఉద్దేశము. ఊరు మొత్తం మీద మరి మొన్న కూడా లైట్లు లేవని చాలామంది ఇబ్బంది పడి గ్రామ సెక్రటరీతో సహా కంప్లైంట్ ఇస్తే నేనే కొన్ని డబ్బులు ఇచ్చి లైట్లు కూడా వేయించడం జరిగింది సొంత నిధులతోటి. మరి ఈ ఊర్లో ఇంత ముందుకు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఎక్కడ అకాల మరణాలు కానీ ఇంకేదైనా జరిగినా నా సహాయశక్తుల వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ సహాయపడుకుంటూ సేవనే చేసుకుంటూ వస్తున్నా. మొన్న జడ్పీటీసీగా ఐదు సంవత్సరాలు కూడా ఈ మండలంలో ఎలాంటి చిన్న రిమార్క్ లేకుండా అంతా సేవ నా వంతుగా అన్ని కార్యక్రమాలకు అటెండ్ అయ్యి అన్నిటికీ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం జరిగింది. ఈరోజు ప్రస్తుతంగా సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మంచి అభ్యర్థి కావాలని సుఖముత్యాలని మరి నేను సెలెక్ట్ చేయడం జరిగింది. మా ప్రజలందరినీ కూడా అభిప్రాయంతో ముత్యాలను ఎన్నుకోవడం జరిగింది. ఈనాడు అత్యధిక మెజార్టీ ముత్యాలకు నాలుగు ఐదు వందల మెజార్టీ ఇస్తారని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈనాడు వార్డు నెంబర్లను కూడా మంచి డైనమిక్ యంగ్ యూత్లకు వెళ్ళే నైంటీ పర్సెంట్ యూత్ మెంబర్లనే వార్డు నెంబర్లని సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు మాత్రమే వార్డు నెంబర్లు కూడా ఇచ్చినాం మేము. కాబట్టి ఈ ఊళ్ళో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎవరు ఏంటిది అనేది కూడా జనానికి తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు. కాబట్టి జనము కూడా మంచి తీర్పు ఇచ్చి మాకు అత్యధిక మెజార్టీతోటి మా గ్రామ పంచాయతీ మెంబర్లను కానీ సర్పంచ్ని కానీ గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఒక ఫోటో తీసుకుంటాం.
నా యొక్క నమస్కారము. మేము ఈరోజు అరూరు గ్రామంలో అరూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఎన్నుకున్న గ్రామ పెద్దలకు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, డీసీసీ ఉపాధ్యక్షులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారములు. నేను మన అరు అరూరి కోసం గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేసే ఎక్కడ అవినీతి జరిగినా అక్కడ నిర్మూలించడానికి మొదటి ముందు స్థాయిలో ఉంటాము. ఈ భవిష్యత్తులో భవిష్యత్తులో గత రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇప్పుడు ఎలాగా ఎట్లా ఎలా ఉన్నామో వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అలాగే కష్టపడి పనిచేసి ఆర అరూరు అభివృద్ధికి ముందు వరుసలో ఉంటాము, ముందు లైన్లో ఉంటాము. ఎక్కడ ఏ ఏ మూలన ఏ అన్యాయం జరిగినా కూడా మేము దానికి ఎదుర్కొని సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నాకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, జెడ్పీటీసీ వాకిటి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఊళ్ళోనే.
నుండి గ్రామ ఉప సర్పంచ్గా పనిచేసినాను. ఆ అనుభవంతో నా గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలో తీసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఈడనే అనంతరం ఇక్కడ.
గతంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మేము ముందు వరుసలో ఉండి కూడా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముందున్నాము.
దా.
ఇంకా కూడా భవిష్యత్తులో ముందుంటాము. మా అరూరు గ్రామ పంచాయతీ సుమారు దాదాపు మూడు నాలుగు వందల మెజారిటీతో గెలవబోతున్నాము. దానికి మా హై మా పెద్దవాళ్ళకు, జెడ్పీటీసీ గారికి, ఎమ్మెల్యే గారికి, రాష్ట్ర మంత్రి గారికి, ఇన్ఛార్జ్ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
నేను గ్రామశాఖ అధ్యక్షుడిని.
నేను అరూరు గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఈరోజు ఎలక్షన్లు వచ్చిన వల్ల ఎస్సీకి వచ్చింది. ఎస్సీకి వస్తే కూడా మన మాజీ ఉప సర్పంచ్ సుక్క ముత్తాలుండు మంచి పనులు చేస్తాడు, చదివిన వాడు కావాలని కోరుకున్నాము. మా ఆధ్వర్యంలో ముత్తాలను పెట్టి జెడ్పీసీ కానీ మేమే కానీ ఊరికి అభివృద్ధి చేస్తామని బద గల్లీ గల్లీ తిరిగి భారీ మిజాట్ల మిజార్టీతోటి గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాము. మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, నిధులు తెస్తాము. మంత్రి గారు ఉన్నారు, సహకరిస్తాము. జడ్పీసీ గారు ఉన్నారు. వీళ్ళందరం కలిసి కూడా భారీ మెజార్టీతోటి కూడా ఊరికి ఇన్ఛార్జ్ తీసుకొని సర్వ సహాయంగా గెలిపించి ఎక్కడ ఎప్పుడు లేని విధంగా కూడా చేస్తామని కూడా మేము కోరుకుంటున్నాం.